Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఏ పప్పు నానబెట్టిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ గారెల్ని వేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఈవినింగ్ టైంలో ఏదైనా స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడు అటుకులతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనిని బ్రేక్ఫాస్ట్ లాగైనా లేదంటే స్నాక్స్ లాగా అయినా కూడా తినవచ్చు. ఈ గారెలు మనకు వేడివేడిగా తింటే కనుక క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ అటుకులతో గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఏదైనా ఒక కప్పుతో కొలతగా తీసుకుని మనం ఆ కప్పు అటుకులను తీసుకోవాలి. ఇలా నార్మల్ మనం మార్కెట్లో దొరికే అటుకులైనా లేదంటే ఇంట్లో ఆడించుకున్న అటుకులైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వాటర్ పోసి 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసి 1కి 2 సార్లు ఈ అటుకుల్ని శుభ్రంగా బాగా కడిగి ఆ వాటర్ తీసేసిన తర్వాత మరలా మంచి వాటర్ కొద్దిగా ఒక 200 ml వరకు వాటర్ పోసుకుని ఈ అటుకులను ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు అటుకులు సూపర్ సాఫ్ట్గా అవుతాయి. చూసారు కదండి, ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాలు ఈ అటుకులు నానబెట్టుకున్న తర్వాత మీకు 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదండి, వాటర్ పీల్చుకుని అటుకులు ఈ విధంగా సాఫ్ట్గా అయ్యాయి. ఇంకా వాటర్ ఏమైనా ఉంటే కనుక ఇలా గట్టిగా పిండేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్లో నుంచి ఇలా వాటర్ అంతటినీ కూడా పిండేసుకున్న తర్వాత మనకు ఇలా పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు చేతితో వీటిని మెత్తగా పేస్ట్ లాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా మనకు ముందు అటుకులు నానబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి సాఫ్ట్గానే ఉంటాయి. ఇలా సాఫ్ట్గా అటుకులను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వరిపిండిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ ఏమీ పోయకుండా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు అటుకులు కొంచెం తేమగానే ఉంటాయి కాబట్టి వాటర్ ఏమీ పట్టవు. ఈ బియ్యపిండి శనగపిండి ఎందుకు వేసుకుంటున్నామంటే గారెలు రావడానికి బైండింగ్ కోసం ఇలా వేస్తున్నాం. అలాగే వరిపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా కూడా వస్తాయి. చూసారు కదండి, నేను అసలు వాటర్ ఏమీ పోయకుండానే ఈ విధంగా పిండి వచ్చింది. దీనిని మనం నానబెట్టిన అవసరం లేదు, వెంటనే గారెల్లాగా చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పై పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనకు నచ్చిన సైజులో ఈ గారెల్ని వత్తేసుకోవాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయో. అన్నీ కూడా ఈక్వల్ సైజులో వత్తుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా మనం గారెలను అన్నిటినీ కూడా ఒత్తుకున్న తర్వాత మనకు ఈ లోపు ఆయిల్ కూడా హీట్ అయి ఉంటుంది. ఇలా ఒకసారి హీట్ అయిందో లేదో చూడటానికి కొంచెం పిండి మిశ్రమం ఈ ఆయిల్లో వేస్తే మనకు వెంటనే పైకి తేలుతూ వచ్చేస్తే కనుక మనకు ఆయిల్ పర్ఫెక్ట్ హీట్లో ఉన్నట్టు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గారెల్ని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడినన్ని కూడా ఈ గారెలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే కనుక మనకు గారెలు లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అలాగే క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం గారెలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు తింటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం ఆయిల్లోంచి తీసేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ అవసరం పట్టదు, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది ఈ విధంగా చేస్తే కనుక. ఇలా ఆయిల్లో నుంచి ఫ్రై అయిన గారెలు పక్కకు తీసేసుకుని మిగతా పిండిని కూడా గారెల్లాగా చేసేసుకుని ఇదే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో గారెలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి చట్నీ కూడా ఏమీ అవసరం లేకుండా ఉత్తినే తినేయవచ్చు, అంత క్రిస్పీగా కమ్మగా ఉంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇన్స్టెంట్గా గారెల్ని ప్రిపేర్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ప్రిపేర్ చేసి పెట్టవచ్చు, లేదంటే అనుకోకుండా ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి టిఫిన్ కింద కూడా ఈ రెసిపీని చేసి పెట్టవచ్చు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ అయిపోతుంది. చూడండి, లోపల గుల్లగా పైన క్రిస్పీగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ గారెల్ని ప్రిపేర్ చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నూనె కూడా అస్సలు పీల్చుకోదు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.